బీడీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి అన్ని తరగతుల కార్మికులకు, ముఖ్యంగా బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి, చాటన్, టైపిల్లర్స్ తదితరులకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మూల వేతన ఒప్పందం మీద బీడీ కార్మిక సంఘాలతో బీడీ యజమానులు చేసుకున్నటువంటి వేతన ఒప్పందము 31-3-2024 నాటికి ముగుస్తున్నది. కాబట్టి నూతన వేతన ఒప్పందం చేసుకోవడం కోసము ఈరోజు the Telangana Beedi Manufacture of Tobacco Merchant Association అధ్యక్షుల గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారికి ఈ డిమాండ్ నోటీసు ఇవ్వడం అనేది జరిగినది. ఈ డిమాండ్ నోటీసులో ప్రధానంగా బీడీ కార్మికులకు 1000 బీళ్లకు 600 రూపాయల కూలీ పెంచి ఇవ్వాలని, బీడీ ప్యాకర్లకు ఉన్న వేతనం మీద 75% మూల వేతనం పెంచి ఇవ్వాలా, ఒకవేళ లేని ఎడల నెలకు 26,000 జీతం ఇవ్వాలా. అదేవిధంగా బట్టి, చాటన్, నెలసరి ఉద్యోగులు, టైపిల్లర్స్కు 26,000 కనీస వేతనం ఇవ్వాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, నెలకు 26 రోజుల చేతి నిండా పని కల్పించాలా, బీడీ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలనే డిమాండ్ మీద ఈరోజు ఈ డిమాండ్ నోటీస్ ఇవ్వడం అనేది జరిగినది. ఈ డిమాండ్ నోటీసులో ఉన్నటువంటి డిమాండ్ల మీద బీడీ యజమానులు చర్చించుకొని బీడీ కార్మిక సంఘాలతో, ముఖ్యంగా BLTU తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘము చర్చలకు పిలిచి మేము పెట్టినటువంటి డిమాండ్ల మీద సానుకూలంగా స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘము BLT ఆధ్వర్యంలో ఈ డిమాండ్ నోటీస్ అనేది ఇవ్వడం జరిగినది. ఇప్పటికే ఇవాళ బీడీ కార్మికులకు వాళ్ళ చేతి నిండా పని లేదు, ఇస్తున్నటువంటి ఆకు నాణ్యత లేదు. గతంలో చేసుకున్నటువంటి వేతన ఒప్పందం ప్రకారంగా ఇవాళ కొన్ని బీడీ యజమానులు 1000 బీళ్ళకి ఇచ్చేటువంటి కూలీలో 8 రూపాయలు, 9 రూపాయలు కోత విధించి ఇస్తున్నారు. ఇది కార్మికులని మోసం చేస్తున్నారు. కాబట్టి ఇట్టి విషయంలో బీడీ యజమానుల సంఘము వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, గతంలో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారంగా కార్మికులకు వేతనాలు చెల్లించాలా, బీడీ ప్యాకర్లకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనే డిమాండ్ మీద నోటీస్ ఇవ్వడం జరిగినది. కాబట్టి యజమానులు సానుకూలంగా స్పందించని యెడల తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BLTU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో అవసరమైతే ఆందోళనకు వెనుకాడమని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రైట్.